Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. తిరుపతి జిల్లా నాయుడుపేటలోని 33 రెవెన్యూ గ్రామాలకు 23 రెవెన్యూ గ్రామాలు రీసర్వే చేయడం జరిగింది. గతంలో ఈ రీసర్వే ద్వారా 1872 ఎల్పీఎంలను జాయింట్ ఎల్పీఎంలుగా నిర్ణయించడం జరిగింది. అయితే దీని ద్వారా రైతులు ప్రభుత్వం నుండి వచ్చే పథకాలను అందుకోలేకపోతున్నారన్న సమాచారం తెలుస్తోంది. అంటే తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలు రాకపోవడం అనేక ఇబ్బందులకు రైతులు గురవుతున్నారు. అలా ఉండకుండా ప్రభుత్వం నుంచి వచ్చే ఏ పథకమైనా అందరూ ఆ ఫలితాన్ని పొందాలని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు జూన్ 30 వరకు సబ్ డివిజన్కు కేవలం 50 రూపాయల ఫీజుతో ఆన్లైన్లో చెల్లించినట్లయితే అధికారులు జాయింట్ ఎల్పీఎంలుగా ఉన్న భూములను సర్వే చేసి తమ భూమి ఎలా ఉందో అలా అప్పగించడం జరుగుతుందని నాయుడుపేట మండల సర్వేయర్ చరణ్ తెలియజేశారు.
నాయుడుపేట గ్రామ ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా, మనకు నాయుడుపేట మండలంలో 33 రెవెన్యూ గ్రామాలకు గాను 23 రెవెన్యూ గ్రామాలు అనేవి రీసర్వే పూర్తి కాబడినాయి. అందులో చాలా వరకు సుమారుగా 1872 ఎల్పిఎంస్ వరకు జాయింట్ ఎల్పిఎంగా గతంలో నమోదు చేయడం జరిగింది. ఈ జాయింట్ ఎల్పిఎంస్ ఉండడం వల్ల రైతులకి 1B అడంగలు రాకపోవడం, క్రాప్ లోన్లు, మరి ఇతర ప్రభుత్వం వారు విడుదల చేసే సంక్షేమ పథకాలు అనగా తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ లాంటి పథకాలకి అనర్హులుగా మిగిలిపోతున్నారు. అలా ఉండకూడదు. ప్రతి కుటుంబానికి ప్రభుత్వం వారు అందించే పథకాలు ఖచ్చితంగా అందాలి అనే సదుద్దేశంతో మన గౌరవ చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు ఈ జాయింట్ ఎల్పిఎం స్ప్లిట్టింగ్ అనేది డ్రైవ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు మేము ఆ డ్రైవ్ని కండక్ట్ చేస్తున్నాం. జూన్ 30వ తారీఖు వరకు జాయింట్ ఎల్పిఎం ఉన్న వాళ్ళందరూ జాయింట్ ఎల్పిఎంకి ఆన్లైన్లో సబ్ డివిజన్ కొరకు కేవలం నామమాత్ర ఫీజుతో 50 రూపాయలు మాత్రమే పే చేసి అప్లై చేసిన యెడల ఖచ్చితంగా అందరికీ ఆన్లైన్ సబ్ డివిజన్ చేస్తాం. ప్రతి ఒక్కరికి 1B adangal అనేది మంజూరు అవుతుంది. వాళ్ళు ప్రభుత్వ పథకాలకు అర్హులు అవుతారు. ఈ 50 రూపాయల ఫీజు కూడా ఏంటంటే ఇప్పుడు ఈ కొత్తగా వచ్చిన ఈ సిస్టంలో ఖచ్చితంగా అప్లికెంట్ మనకు కట్టుకుంటేనే మనకు అది కంప్యూటర్లో డిస్ప్లే అవుతుంది మనం చేయడానికి. కాబట్టి ప్రతి రైతు సచివాలయాలకు వెళ్ళి అప్లై చేసుకుంటే మనకు మేము తొందరగా మీరు అనుకున్న టైంలో ప్రభుత్వం వారు నిర్దేశించిన టైంలో మేము దాన్ని పూర్తి చేసి ప్రతి రైతులకి సహాయం చేసిన వాళ్ళం అవుతామని ఈ సభాముఖంగా అందరికీ తెలియపరుస్తున్నాం. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోండి. ప్రభుత్వం వారు ఉచితంగా మీకు ఈ అవకాశం ఇస్తున్నారు. ఎవరికైతే ఆన్లైన్ సబ్ డివిజన్ 1B adangal రాకుండా ఉండి జాయింట్ కింద నమోదైనారో వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ రోజే సచివాలయాలకు వెళ్ళి ఖచ్చితంగా అప్లై చేయండి. Thank you.
Shri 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 Seshagiri Aghora Swami Srisailam ప్రతి నెల 1వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు ప్రజల కోరిక మేరకు అందుబాటులో బాలకృష్ణారెడ్డి నగర్ వారి స్వగృహం నందు ఉంటారు. అలాగే ప్రత్యేక పూజలు నిర్వహించబడును, గృహవాస్తు చూడబడును, విగ్రహ ప్రతిష్టాపనలు చేయబడును, శంకుస్థాపనలు, వివాహిత ముహూర్తాలు చూడబడును, ఎటువంటి పీడ గ్రహ దోషములు తొలగించబడును, ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపబడును. స్వామివారిని కలవాలనుకునేవారు ఈ కింది ఫోన్ నంబర్లకు సంప్రదించగలరు. సెల్ నెంబర్ 9030088959 మరియు 9441803656. ఇట్లు శ్రీ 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 రాజరాజేశ్వరి జ్యోతిష్యాలయం, బాలకృష్ణారెడ్డి నగర్ ఆపోజిట్ సచివాలయం, కావలి, నెల్లూరు జిల్లా.